Welcome to APTodaynews. ఉపాధి హామీ పనుల్లో భారీ అవినీతి. ఆమదాలవలస మండలం నెల్లిపర్తి గ్రామంలో మంగళవారం ఉపాధి హామీ గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధి వేతనదారుల పనిదినాలు, మస్తర్లు తదితర వాటిపై అధికారులు మాట్లాడారు. అనంతరం వేతనదారులు, గ్రామస్తులు మాట్లాడుతూ పని దినాల సంఖ్యకు మస్తర్లు నమోదైన సంఖ్య ఒకేలా లేవని సభ దృష్టికి తీసుకువచ్చారు. ప్రభుత్వ నిబంధనలు అమలు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఈసిగట్టి రాము, టెక్నికల్ అసిస్టెంట్ ఎం కృష్ణవేణి, శెట్టి పద్మావతి, నరసింగరావు, దేశిలంక రమణ, శ్రీధర్ పాల్గొన్నారు.
చెరువులో 7 వారాలు కల్పించినట్లుగా మేము గుర్తించడం జరిగిందండి.
అంటే తండ్రికి ఒక జాబ్ కార్డు, కూతురికి ఒక జాబ్ కార్డు, ఒకే ఫ్యామిలీలో. ఒకే ఫ్యామిలీలో
అంటే ముందున్న జాబ్ కార్డులో కూతురు పనిచేసిందంటే రాజ్యలక్ష్మి అనే వేతనదారు. అలాగే రెండో జాబ్ కార్డులు కూడా ఆ వేతనదారు రాజ్యలక్ష్మికి డిస్ట్రిబ్యూట్ చేశారు ఆ యొక్క జాబ్ కార్డు. అందులో 43 డేస్
సార్, అది ఒక ఆమె ఒక పని చేసింది, మరి ఆమె ఆత్మ ఏమైనా పని చేసిందా? మరి డబ్బులు ఎలా వెళ్తుంది సార్? అంటే ఒక పర్సన్ 2 మంత్స్ ఎలా వెళ్తుంది సార్?
సేమ్ డేట్లో తీసుకోదు. ఒకటే గమనించలేదంటే సేమ్ డేట్లో
సేమ్ డేట్లో తీసుకోదు. ఈ నెల కొన్ని, తర్వాత నెలలో కొన్ని, తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత కొన్ని, అలా.
తీసుకోదు. కంటిన్యూగా 6వ నెల వరకు 7వ నెల వరకు చేశారు. మళ్ళీ మనకు జనవరిలోనే లేదంటే జనవరి సెకండ్ వీక్లోనే మనకు వర్క్ స్టార్ట్ అవుతుంది. ఆ వర్క్ స్టార్ట్ అయ్యే క్రమంలో పనిచేశారనమాట. అందుకే ఆ యొక్క ఆవిడకి వేరే జాబ్ కార్డు ఇచ్చినా సరే ఆవిడ పనిచేసింది ఆ 43 డేస్. కావున ఈ రెండో జాబ్ కార్డు అనేది ఇవ్వకుండా, లేదంటే ముందు మొదట ఉన్న జాబ్ కార్డులో ఆ యొక్క పేరు ఇన్యాక్టివ్లో పెట్టేసి ఈ పేరు అనేది మనకి డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు, ఆ విధంగానే కూడా చేయొచ్చు. ఓకే, తర్వాత అంశం అండి జరిగింది. అయితే దీనికి గతంలో ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అలాగే పిట్టింగ్ ప్లాంటింగ్ ఛార్జెస్ మాత్రమే ఇవ్వడం జరిగింది. అయితే మొక్కలు అనేది పూర్తిగా చనిపోయాయండి. దీనికి సంబంధించి ఎటువంటి మొక్కలు కూడా మనకి చెరువు గట్టు మీద లేనట్లుగా టీఏ గారు అలాగే ఫీల్డ్ అసిస్టెంట్
చెప్పండి, అసలు వేసారా లేదా? వేస్తే సరిపోతుంది.
వేసారా లేకపోతే చనిపోయాను
ఒకసారి ఉన్నాను. నేను ఇంకా చదువుతున్నాను పాయింట్, మీరు చదువుకుండా మీరు పాయింట్ రైజ్ చేస్తే బాగోదు. నేను చదివేసిన తర్వాత పాయింట్ రైజ్ చేయండి. అయితే ఆ యొక్క మొక్కలు అనేవి కూడా మేము ఇక్కడ ఎవరైతే పని చేయించారో టీఏ గారు, ఈసీ గారు, నేను, అలాగే సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్ కూడా మేము నలుగురు వెళ్ళి చూడడం జరిగింది. మొక్కలు అయితే నాటడం జరిగిందని చెప్పారు. ఆ యొక్క ఫోటో కూడా మనకి సింగిల్ ఒక దశ ఫస్ట్ స్టేజ్ ఫోటో అనేది చూపించడం జరిగింది. అయితే ఆ యొక్క మొక్కలు ప్రజెంట్ అయితే మనం పూర్తిగా చనిపోయినట్లుగా మేము గుర్తించడం జరిగింది. అది
అది రిమార్క్లో రాయండి, అది రిమార్క్లో రాయండి.
మొక్కలు వేసారు కదా, ముందు మొక్కలు వేసారు అక్కడ చెరువు గట్టు మీద
సార్, మామిడి మొక్కలు అన్నారు, మామిడి మొక్కలు ఎక్కడ?
మొక్కలు వేసారులే.
ఇప్పుడు ఏం చదువుతారో అది చెప్పండి.
కొబ్బరి అండి, కొబ్బరి. ఓకే,
అందుకే కరెక్ట్ వినండి క్వశ్చన్.
తర్వాత అంశం అండి. తర్వాత అంశం నెల్లిపర్తి గ్రామ పంచాయతీ నందు మాట్లాడొద్దండి.
ఆగండి ఆగండి.
ఈ గ్రామ పంచాయతీ సంబంధించి రాజేశ్వరి జాబ్ కార్డ్ నెంబర్ 71 అండి. ఒకరోజు పనిచేసినట్లుగా ఉంది. అయితే సంతకం కానీ వెలుముద్ర కానీ మస్టర్లో లేరు.
పూర్తి పేరండి, పూర్తి పేరు.
పూర్తి అక్కడ మస్టర్లో రాజేశ్వరి అని ఉంది, ఇంకా ఏ ఆటలో కూడా రాజేశ్వరి.
ఇంటి పేరు కూడా ఉండాలి కదా.
నేను మాట్లాడతాను లాస్ట్లో.
చాలా పెద్దగా ఉంది. నేను చెప్తాను, ఇది అవనివ్వండి.
తర్వాత జ్యోతి, జాబ్ కార్డ్ నెంబర్ 72, ఈవిడ కూడా మస్టర్లో వేలుముద్ర కానీ సంతకం కానీ లేదు. ఒక రోజుకి ఎక్స్ట్రా చెల్లించారు.
లేదు సార్, ఇంటి పేరు లేదు, భర్త పేరు లేదు, కేటగిరీ లేదు.
ఒక్క రోజే కాదు అన్నదు. లేకలేదు, వెళ్ళి చెప్తున్నారు, ఎగబడుతుంది.
అందుబాటులో లేని కారణం మేము కలవలేదు. ఆ యొక్క వివరాలన్నీ చదివి వినిపిస్తాము. మీరు ఈ ఊర్లో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, పని చేశారు లేదనేది చెప్తే సరిపోతుంది. ఒకటి ఏదైనా అందులో ఏదైనా అబ్జెక్షన్ ఉంటే ఇక్కడ ఎంతమంది అయితే పనికి వెళ్ళాడు అంటే పనికి వెళ్ళలేదన్నా.
ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ కింద ఎవరు ఉన్నారు? ఉండండి ఉండండి, ఒక నిమిషం ఉండండి. మేట్లు అంటారు, ఎంతమంది, ఎన్ని గ్రూపులు అయితే అన్ని మేట్లు ఉంటారు.
అంతమంది లేరు, తగ్గి
నలుగురు, ముగ్గురు, ఇద్దరు మేట్ల పైన ఫీల్డ్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్ పైన టెక్నికల్ ఏపీఓ.
మేట్లు తగ్గారు.
ఇప్పుడు మీరు అతని మీద పై అధికారి కదా, మీరు రప్పించవచ్చు కదా అతని ఫీల్డ్ అసిస్టెంట్.
తను ఫోన్ చేశారు.
తను రాకపోవడానికి కారణం మీరు రిమార్క్ లో రాయండి.
అదే ఫస్ట్ రిమార్క్ ఉంది.
ఎందుకు రాలేదు, దేనికోసం రాలేదు? అంటే నా డౌట్ నేను క్లియర్ చేసుకుంటాను అంతేగాని.
తను ఆల్రెడీ చేసిన తర్వాత తను మళ్ళీ ఎంపీడీఓ గారు కూడా ఫోన్ చేసి చెప్పారు
ఫోన్ చేశాను, అతను లిఫ్ట్ చేయట్లేదు. ఆ విషయం నేను మా పై అధికారులకు కూడా నేను చెప్పాను.
అంటే నాకు తెలియదు కాబట్టి నేను నా డౌట్ క్లియర్ చేసుకుంటాను.
ఆ రిమార్క్ మేము అర్థం చేసుకుంటాం.
మేము ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి కదా.
పని పైన కూడా బోర్డు పెట్టారా లేదా, ఒక రికార్డు వచ్చిందా లేదా, పనికి వెళ్తున్నారా లేదా, అక్కడ ఎవరైనా పని మస్టర్లో ఉన్న పేర్లకి సరిపోయినా లేదా అని చూసుకోవాల్సింది కూడా ఆవిడే. ప్రతి ఒక్కదానికి కూడా ఆవిడ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఏదైనా సరే నేమ్ బోర్డు విషయమైనా ఏదైనా సరే ఆవిడే మొదటగా ఇక్కడ చేయించవలసిన బాధ్యత ఆవిడకి ఉంది. ఏదైనా మెటీరియల్ వర్క్లు ఏదైనా మనకి ఇక్కడ చేయించాలంటే ఈసీ గారు అప్పుడు మొదటి ప్రయారిటీ ఆయనకు ఉంటుంది మెటీరియల్ వర్క్లో. అదండి అసలు విషయం. నేను ఒక పనికి సంబంధించి ఒక చెరువు స్టార్ట్ చేసినప్పుడు ముందుగానే బోర్డు పెట్టాలి. ఆ చెరువు పేరు కానీ ఏదైనా టోటల్ శాంక్షనింగ్ అమౌంట్ కానీ ఎన్ని రోజులు పని దినాలు కానీ ఏదైతే నుంచి ఏదైతే వరకు మనం పని చేసుకోవాలనేది అక్కడ పెడితే మీకు అర్థమవుతుంది. అర్థం ఒక ఆ చెరువు అని అంటారు, మీరేమో ఇంకో పేర్లో పిలుస్తున్నారు. నేనేమో పందల చెరువు అంటే కాదంటే గుడి చెరువు అన్నారు, గుడి చెరువు కాదంటే మళ్ళీ ఈ చెరువు అన్నారు, ఇవన్నీ అలా అన్నారు.
ఊరు గ్రామంలో పేరు
రికార్డు ప్రకారం
అంతే.
నా పేరు సత్యనారాయణ, మా ఊరు వెళ్తే నా పేరు అన్న చిన్నారావు చిన్నారావు అంటారు.
అంతే.
నేమలు మారిపోయి చూసుకోండి, తప్పుగా చెప్పుకోవద్దు దయచేసి.
ఆ విధంగా మనం చెప్పడం వల్ల కూడా మేము
రికార్డ్ పీరియడ్ మనం చెప్తే అది కాదు అసలు.
చేయిస్తున్నప్పుడు ఆమె ఎవరైతే రెస్పాన్సిబుల్ చెప్తే అది తెలుస్తుంది.
సార్, ఫీల్డ్ అసిస్టెంట్ విలేజ్లో ప్రజెంట్ ఉన్నారు.
ఆయన ఎవరు ఆయన హాజరు కానట్టే. అర్థమైందండి? ఇప్పుడు మనం ఇన్ని అంశాలు ఏవో రాసాము. ఎప్పుడైతే ఆయన వివరణ ఇవ్వలేదో ఇన్ని ఆయన గ్రామ సభకు హాజరు కాలేనట్లు.
ఆ తర్వాత వచ్చి పెట్టేసి అది కాదు, ఈ గ్రామ సభ ఈ గ్రామ
రికార్డు ప్రకారం ఉంది. కానండి, ఈయన కన్సల్టేషన్లో పనికి వస్తాననేసి మనకు 60 రోజులు పనికి వస్తాను, మిగిలిన టైంలో నేను రాను, అంటే ఖాళీ ఉన్న టైంలో మాత్రమే ఎన్ఆర్జీఎస్ పనికి వెళ్తాను, మిగిలిన టైంలో టైలరింగ్ మరియు సొంత వ్యవసాయ పనులు మాత్రమే చేసుకోవడం జరుగుతుంది. మిగిలిన సుమారుగా ఒక 60 రోజులు మాత్రం పనికి వెళ్ళాననేసి కన్సల్టేషన్లో మనకి సంతకం పెట్టడం జరిగింది. మేము ఏమన్నారంటే ఈ సంతకాలు మీరు ఎప్పుడు ఎలా పెడతారంటే మస్టర్లో కూడా ఇదే విధంగా సంతకం పెడతారనేసి అడిగారు. అయితే ఆ మస్టర్లు అనేది కూడా పనిచేసిన ప్రతి ఒక్క మస్టర్ కూడా మేము వెరిఫై చేయగా మస్టర్లో ఉన్న సంతకాలు కూడా ఉన్న సంతకంతో టాలీ కాలేదు. డిమాండ్ ఫామ్లో బ్లూ ఫామ్లో పని కోరిన దరఖాస్తులో కూడా ఆయన ఒక కాలువ పనికి మాత్రమే దరఖాస్తు కోరడం జరిగింది. మిగిలిన దాంట్లో కూడా ఆయన పేరు లేనట్లుగా మేము రికార్డు పరిశీలన గుర్తించడం జరిగింది.